అందరికీ నమస్తే, welcome to Kanchipuram C B R silk. ఇప్పుడు చూపించే వెరైటీ వచ్చి అంటే ఇది టూ డేస్ ఆఫర్ అనమాట, special offer, Kanchi bridal wear అనమాట. ఇది కంచిలో కుందనపు పట్టు అనమాట. శారీ చూడండి, కలర్ కాంబినేషన్ లైట్ బ్లూ కాంబినేషన్కి రాణి పింక్ బార్డర్ ఇస్తాడు. శారీ డిజైన్ చూడండి, శారీ డిజైన్ చూడండి, మొత్తం త్రీ డీ ప్రింట్తో వస్తుంది అనమాట, కలంకారీతో. శారీ మొత్తం అన్ని ట్రీస్ వస్తాయన్నమాట. శారీ ఫ్లవర్ అంతా చూసారు కదా, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఓన్లీ టూ డేస్ ఆఫర్ అనమాట. దీని ప్రైస్ వచ్చి ఎంఆర్పి వచ్చి టెన్ థౌజండ్, ఎంఆర్పి కూడా చూపిస్తాను. చూసారు కదా, డబల్ నైన్ డబల్ నైన్. మన సిబిఆర్ కస్టమర్స్ కోసం ఫోర్ థౌజండ్కి ఇస్తున్నారనమాట. చాలా బెస్ట్ ఆఫర్ అనమాట. చూడండి, మీ స్టోర్కి వస్తే మీ స్టోర్కి వచ్చినప్పుడు యూట్యూబ్ చూసినామని చెప్పాలి, అట్లా చూపిస్తేనే మీకు ఆ రేట్ ఇస్తారు, లేకపోతే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. చూడండి వాటిలో కలర్స్ ఎంత బాగున్నాయి. గ్రీన్, గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. ఈ డిజైన్ చూడండి, మళ్ళీ డిజైన్స్ కూడా వస్తాయి దీంట్లో. పికాక్స్ వస్తాయి, బెలూన్స్ వస్తాయి, మొత్తం అన్నీ వస్తాయి అన్నమాట దీంట్లో డిజైన్స్. చూడండి, కలంకారీ అనమాట. ఇది కంచిపట్టులోనే కలంకారీ. చాలా అయితే బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు ఈ వెడ్డింగ్ సీజన్కి, ఫోర్ థౌజండ్ మాత్రమే మన సిబిఆర్ కస్టమర్స్ కోసం. ఈ వెరైటీ చూడండి, మొత్తం స్మాల్ డిజైన్ వస్తుంది అనమాట. పింక్ కలర్ మీనా వర్క్ వస్తుంది, లైట్ గ్రీన్ కాంబినేషన్ అనమాట, కలర్ కాంబినేషన్. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. మీరు వీలుంటే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చూడొచ్చు. ఈ ఆఫర్ వచ్చి ఈ శారీస్కి వచ్చి కేవలం టూ డేస్ మాత్రమే ఉంటుందన్నమాట ఆఫర్. చూసారు కదా కలర్స్ అన్నీ ఎంత అన్నీ మొత్తం టోటల్ పేస్టల్ కలర్సే వస్తాయి అన్నమాట. చాలా క్లాసీగా ఉంటాయి, నైట్ డిన్నర్స్ కానీ వాటికి కానీ మొత్తం గ్రాండ్గా కనిపిస్తాయి. చూడండి ఈ డిజైన్ చూడండి, డార్క్ గ్రీన్ వస్తుంది, గోల్డ్ గోల్డ్కి పింక్ కలర్ కాంబినేషన్, లైట్ పిస్తా గ్రీన్, లైట్ బ్లూ. చూసారు కదా కలెక్షన్ అయితే ఎంత ఉందన్నమాట. వీడియోలో మాత్రం కొన్ని కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను, మీరు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేస్తే చాలా వెరైటీ అయితే చూడొచ్చు. ఈ ఆఫర్ మాత్రం టూ డేస్ మాత్రమే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి టెన్ థౌసండ్ ఉంటుంది ఎంఆర్పి. మన సిబిఆర్ కస్టమర్స్ కోసం కేవలం ఫోర్ థౌసండ్కి అయితే ఇస్తున్నాము. sarees నచ్చినట్లయితే డిస్ప్లేలో నెంబర్కి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. మరిన్ని కొత్త కలెక్షన్ల కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.
Kanchipuram C B R Silks, Kodandaram Nagar, near Sharada Theatre, Saroornagar, Dilsukhnagar, Hyderabad.